రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. మరో 3 రోజుల్లో దక్షిణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్స్. ఇవాళ 21 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. రేపు మరో 12 జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. తీవ్ర అల్పపీడన ప్రభావంతో జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. సిటీతో పాటు కొత్తగూడెం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో రెయిన్ అలర్ట్స్ కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. కల్పన మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కల్పన, గుడ్ మార్నింగ్. ఏ ఏ జిల్లాలకు రెయిన్ అలర్ట్ ఇచ్చారు? ఇవాళ రేపు వెదర్ ఫోర్కాస్ట్ ఏంటి?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీరు చెప్పినట్టుగానే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది నిన్న ఏర్పడింది. ఆ అల్పపీడనం అయితే మనకు ఈ రోజు తీవ్ర అల్పపీడనంగా మారిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రానున్న 12 గంటల్లో కూడా మనకు వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఇక రేపు తీవ్ర వాయుగుండం, అదేవిధంగా మనకు 27 తారీఖు వరకు కూడా దాదాపు తుఫాన్గా మారే హెచ్చరికలు కూడా ఉన్నాయి. దీంతో పలు జిల్లాలకు ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం అండ్ దాంతోపాటు ఒక ఉపరితల చక్రవాక ఆవర్తనం కొనసాగుతుంది. ఈ రెండింటి కారణంగానైతే ఈ రోజు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దక్షిణ జిల్లాలకు సంబంధించి కూడా ఈ ఎఫెక్ట్ అధికంగా ఉండడంతో కూడా ఆ జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి నుంచి కూడా మనం చూసుకోవచ్చు, నిన్న కూడా మనకు ఉదయం అంతా మేఘాకృతమైన వాతావరణం కనిపించింది. అదేవిధంగా ఇటు జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నిన్న నమోదయ్యాయి. అదేవిధంగా ఇటు హైదరాబాద్కి సంబంధించి కూడా మనకు మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతూ కూడా తేలికపాటి వర్షం హైదరాబాద్లో కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. దాదాపు నిన్న మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో 2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది పలు ప్రాంతాల్లో. ఇక జిల్లాల్లో చూసుకున్నట్టయితే మనకు భారీ వర్షపాతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా జిల్లాల్లో కూడా మనకు 9, 10 దాంతోపాటు 8 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. ఒక్కసారి కనుక మనం నిన్న కురిసిన జిల్లాలు కూడా చూసుకోవచ్చు. దాదాపు వనపర్తిలో అత్యధికంగా 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక నల్గొండలో చూసుకున్నట్టయితే దాదాపు మనకు 9.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక వికారాబాద్, మహబూబ్ నగర్, సూర్యాపేట, జనగామ, మంచిర్యాల, జయశంకర్, యాదాద్రి భువనగిరి, ఆదిలాబాదు, నారాయణపేట ఈ జిల్లాలో కూడా మనం చూసుకున్నట్టయితే దాదాపు భారీ వర్షం అని చెప్పుకోవచ్చు. ఒక 7 సెంటీమీటర్ల వరకు కూడా ఈ జిల్లాలో దాదాపు 7 నుంచి 9 సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైంది. అదేవిధంగా కూడా ఇటు పలు జిల్లాలకు సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు. చాలా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా నిన్న నమోదయ్యాయి. ఇక ఈ రోజుకి సంబంధించి కూడా మనకు ఉదయం నుంచి దాదాపు మనకు క్లౌడీ వెదర్ కంటిన్యూ అవుతా ఉంది. అదేవిధంగా అక్కడక్కడనైతే మనకు ముసురు అయితే ఇప్పటికే కురుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఆదిలాబాద్ కావచ్చు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఆ జిల్లాల్లోనైతే మనకు ఒక జల్లులు కురుస్తూ ఉన్నాయి. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కూడా సన్నటి ముసురు అనేది మనకు అక్కడక్కడ ఇటు ఎల్బీ నగర్, వనస్థలిపురం, దాంతోపాటు రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, సో ఆ ప్రాంతాల్లో కూడా సన్నటి జల్లు అనేది కనిపిస్తూ ఉంది. మిగిలిన ప్రాంతాల్లో కూడా మనకు అక్కడక్కడ చిన్న చిన్న పాటి తేలికపాటి ముసురు అనేది వచ్చిపోతున్న కండిషన్స్ అయితే ప్రజెంట్ హైదరాబాద్ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాము. ఇక ఏదైతే కొనసాగుతుందో తీవ్ర అల్పపీడనం, దాంతోపాటు ఈ ఉపరితల చక్రవాతం కారణంగానైతే ఈ రోజు సంబంధించి కూడా పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఒక్కసారి కూడా మనం చూసుకున్నట్టయితే దాదాపు ఈ రోజు 21 జిల్లాలకు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఈ 21 జిల్లాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ జోరు వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. ఒక్కసారి కనుక మనము ఆ జిల్లాలు చూసుకున్నట్టయితే దాదాపు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరితో పాటు ఇటు రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాలకు సంబంధించి ఈ రోజు అయితే వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా ఈ జిల్లాలకు సంబంధించి అధికారులు, దాంతోపాటు జిల్లాలకు సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్స్కి, కలెక్టర్స్కి కూడా అలర్ట్స్ జారీ చేయడం జరుగుతూ ఉంది. ఇక హైదరాబాద్కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు వర్షాల నేపథ్యంలో ప్రతి 3 గంటలకు ఒకసారి నౌకాస్ట్, ఫోర్కాస్ట్ రిలీజ్ చేసి ఏ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ విధంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక బులెటిన్ రిలీజ్ చేసి ఇటు జిహెచ్ఎంసీ ఆఫీసర్స్, అదేవిధంగా హైడ్రా, మాన్సూన్తో పాటు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ అయితే జారీ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అదే విధంగా మనకు రేపు కూడా చూసుకున్నట్టయితే కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఒక 12 జిల్లాల్లో మనకు రేపు కూడా ఉండే అవకాశం ఉంది. అయితే రేపు మనకైతే వాయుగుండంగా మారినప్పటికీ కూడా తెలంగాణకి కాస్త దూరంగా ఉండే అవకాశం ఉంది. ఈ వాయుగుండం ఎల్లుండి మనకు 26, 27 తారీఖున తీవ్ర వాయుగుండంగా, దాంతోపాటు తుఫాన్గా కూడా మారే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకు తుఫాన్గా మారుతుందో ఆ తుఫాన్ ముప్పు అనేది తెలంగాణ రాష్ట్రం మీద ఏ విధంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు అయితే జారీ చేస్తామని చెప్పేసి కూడా మనకు ఇటు వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూడా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఏపీకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తెలంగాణకు వచ్చేసరికి కూడా ఆ తుఫాన్ అనేది ఏ దిశ నుంచి కదులుతుంది, ఒకవేళ ఉత్తర కోస్తా ఆంధ్ర తీరంలో అది తీరం దాటే అవకాశం ఉందా, లేదంటే ఉత్తర ఆంధ్ర దగ్గర తీరం దాటే అవకాశం ఉందా, భువనేశ్వర్ దగ్గర ఉందా, లేదంటే ఒరిస్సా దగ్గర ఉందా, అంటే ఎక్కడి నుంచి తీరం దాటే అవకాశం ఉందో ఆ దిశ నుంచి తెలంగాణ రాష్ట్రంకి ఏ విధంగా ఎఫెక్ట్ ఉంటుంది, ఏ జిల్లాలో ఎఫెక్ట్ ఉంటుంది, భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలకు సంబంధించి ఏమైనా అలర్ట్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి రానున్న 24 గంటల్లో కూడా తెలిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు తెలపడం జరిగింది. అయితే ఈ రోజు రేపు మాత్రం మనకు భారీ వర్షాలు అయితే ఎక్కువగా లేకపోయినప్పటికీ కూడా దక్షిణ జిల్లాలకు సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్కడక్కడ జోరు వర్షం అయితే కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మధ్య తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా మనకు వర్షాల నేపథ్యంలో అలర్ట్ జారీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటు హైదరాబాదు, రంగారెడ్డి, దాంతోపాటు ఇటు మేడ్చల్, మల్కాజిగిరి ఈ 3 జిల్లాలకు సంబంధించి కూడా మన జిహెచ్ఎంసీ పరిధి చూసుకున్నట్టయితే కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు మనకు అక్కడక్కడ కొంచెం ఒక వర్ష తీవ్రత కూడా మనకు ఎక్కువ వచ్చిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడైతే హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ఈ వర్షాలతో పాటు ఈదురుగాలుల తీవ్రత కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి పదే పదే హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మనకు ఏదైతే ఈ అక్టోబర్ ఎండింగ్ కావచ్చు, నవంబర్ కావచ్చు, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ సమయంలో మనకు చాలా వరకు ఏవైనా బంగాళాఖాతంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, ఆవర్తనాలు, దాంతోపాటు అల్పపీడనాలు ఏర్పడినా కూడా తుఫానుగా మారే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. అందుకోసం అని చెప్పేసి పదే పదే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే చూసాము, గత వారం రోజుల కిందనే మనకు ఒక వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. కాకపోతే తుఫాన్గా మారే కంటే ముందే మనకు తీరం దాటిన సిచ్యువేషన్ చూసాము. దాంతోపాటు తిరిగి మళ్ళీ 10 రోజులకే మళ్ళీ ఒక వాయుగుండం ఏర్పడింది, అంటే ఒక అల్పపీడనం ఏర్పడింది, అది వాయుగుండంగా మారింది, తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది, తుఫాన్గా కూడా మారే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సో ఇట్లాంటి తరుణంలో రైతులు కూడా ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు ఫాలో అవ్వాలని చెప్తా ఉన్నారు. చేతికొచ్చే పంట ఇటు వరి కావచ్చు, సోయాబీన్ కావచ్చు, పత్తి, మిర్చి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కోతకొచ్చిన ఏవైతే ఉంటాయో త్వరగా కోసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. సో మేఘాకృతమైన వాతావరణం అయితే ఈ 2 రోజులు అయితే ఉండే అవకాశం ఉంది. ఎల్లుండి నుంచి అయితే పూర్తిగా మనకు ముసురు వాతావరణం, ముసురు పట్టిన వాతావరణం 26, 27, 28 అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజుకి సంబంధించి అయితే వర్షాల నేపథ్యంలో ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సౌజన్య.